హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. రైతులకు ఏపీ గవర్నమెంట్ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రుణమాఫీ, పట్టా పాస్బుక్ లోన్ గురించి ఈ పత్రాలు ఉన్న రైతులకు ఖాతాలలో డబ్బులు జమ అవుతాయని చెప్పేసింది. అలాగే అన్నదాతలకు పంట సహాయం కింద ఒక లక్ష నుండి ఆరు లక్షల వరకు అమౌంట్ అనేది సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచి ఈ పథకం అమలు అవుతుంది, ఏ ఏ పత్రాలు కావాలి, రుణమాఫీ ఏ ఏ పత్రాలు ఉండాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మన Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ సంబంధించి ఏపీ గవర్నమెంట్ ఈ పత్రాలు ఉన్న రైతులకు అందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పింది. ఏ ఏ పత్రాలు కావాలి అనే విషయాన్ని చెప్తాను. రైతులకు రుణమాఫీ గురించి పూర్తి విషయం చెప్తాను. దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు వైపు వైపు అయితే చూస్తూ ఉన్నారు. వ్యవసాయ రంగానికి కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంది అనే ఆతృత అయితే అందరిలో నెలకొంది. ఈ క్రమంలోనే కిసాన్ క్రెడిట్ కార్డ్ కేసీసీ లిమిట్పై వస్తున్న వార్తలు కొంత ఆశలు అయితే రేపెడుతున్నాయి. రాబోయే బడ్జెట్లో రైతులకు అయితే శుభవార్త అయితే వచ్చే విధంగా ఉంది. కేంద్రం బడ్జెట్లో రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడుకు సంబంధించి కిసాన్ కార్డులకు సంబంధించి సంబంధించి ఏమేమి మార్పులు చేస్తారు అనే విషయాన్ని కూడా నేను చెప్తాను. గత ఏడాదిలో బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు అయితే కిసాన్ కార్డులకు రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో దీనిని మరింత పెంచే అవకాశం ఉంది అని అయితే చెప్పడం జరిగింది. దీన్ని ఏకంగా ఐదు లక్షల నుంచి ఆరు లక్షలకు పెంచే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అదే కనుక జరిగితే రైతులకు సబ్సిడీపై ఎక్కువగా ఒక లక్ష రుణం వస్తుంది. అలాగే దీనిని గవర్నమెంట్ అధికారికంగా చెప్పలేదు. దీనిని ఇంకా పెంచే అవకా అవకాశం ఉందని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే తెలియజేయడం జరుగుతుంది. కిసాన్ క్రెడిట్ కార్డు నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అయితే ఏర్పాటు చేయడం అయినది. ముఖ్యంగా రైతులు విత్తనాలు, ఎరువులు, మందులు పంటకు అవసరమయ్యి అన్నింటినీ కొనుగోలు చేసేందుకు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా వ్యవసాయం కాకుండా పాడి పశువులు, పశువుల పెంపకం ఇలాంటివి రైతులకు అనుబంధ పనులను కొరకు దీనిని ఏర్పాటు చేశారు. దీనికి బ్యాంకులు అయితే వడ్డీ ఏడు శాతం తీసుకుంటారు. కిసాన్ క్రెడిట్ కార్డు అందరికీ ఉంటుంది. రైతులందరూ కూడా దీనిని ఉపయోగించుకోవచ్చు. కావున ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు రుణమాఫీ రుణాలను అందిస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. పా పట్టా పాస్బుక్లకు సంబంధించి అయితే ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. దీనికి సంబంధించిన ఫిబ్రవరిలో అయితే రుణమాఫీ అవుతుందనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దీనికి అందరూ కూడా పట్టా పాస్బుక్లకు అందరు రైతులు కూడా పట్టా పాస్బుక్లకు ఆధార్ లింక్ చేయించుకొని ఉండాలని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పింది. అలాగే ఎటువంటి తప్పులు లేకోకుండా పేర్లు, ఇంటి పేర్లు, సర్వే నెంబర్స్ అన్నింటినీ కూడా కరెక్ట్గా ఉంచుకోవాలని అయితే గవర్నమెంట్ చెప్పడం జరిగింది.
కావున ప్రతి రైతన్న కూడా వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీరైతే రుణాలను పొందాలని అయితే ఏపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. Thanks for watching this video.